Hi friends, money save చేయాలి అనుకుంటున్నారా? ఆడవారికి అయితే ఆ పెద్ద టాస్క్ అయిపోతుంది. మనం మనీ ఎలా ఖర్చు చేస్తున్నామో ఇలా ఒక డైరీ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా మార్కెట్ బిల్లు, సబ్బులు, సరుకులు, మనీ ఎటు వెళ్తుందో మనకు తెలుస్తుంది. ఎంత ఖర్చు చేస్తున్నామో అనేది కూడా మనకు తెలుస్తుంది. మనం ఎంత ఖర్చు చేయాలో కూడా ఒక పేజీలో ఇలా రాసుకోండి. తర్వాత మనం ఖర్చు చేస్తున్నాయి ఇంకో పేజీలో రాసుకోండి, మనకు తెలుస్తుంది. ఇగో ఇలా రాసుకోండి. నేనంతా వన్ మంత్ మనీ ఎంత ఖర్చు అయిందో ఇక్కడ లెక్క చేసుకున్నానండి. ఇలా చేసుకోండి, వన్ మంత్ తర్వాత మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. మనం ఒక పది లేదా ఇరవై రూపాయలు డైలీ ఒక కిడ్డీ బ్యాంక్లో వేసుకోండి, అది కూడా రాసుకోండి. ఇందులో మంత్లీ ఎంత ఖర్చు అవుతుందో, మనము మంత్లీ ఇంతే ఖర్చు చేయాలి అన్నట్టు ఇక్కడ రాసుకోండి. మనం మంత్లీ ఖర్చు చేస్తున్నాయి ఇక్కడ రాసుకోండి, మీకు తెలుస్తుంది. Thank you for watching.